హాయ్, నమస్తే అండి. నమస్తే అండి. కలుపు చూడండి ఎట్టుందో. వాటికి తొమ్మిది రోజులు అయిందండి కలుపు తీయబట్టి. ఎంతెంతలా కుప్పలు పడుతున్నాయి చూడండి. గడ్డి మామూలుగా పెరగలేదండి కలుపు. తొమ్మిది రోజుల నుంచి తీస్తున్నా. రేపు పదో రోజు అయిపోద్ది అనుకుంటున్నాను. రేపు కానీ ఎల్లుండి కానీ అయిపోద్దండి. చూడండి ఎంత ఎత్తుందో కలుపు. వాటికి పోయిన మంగళవారం మొదలుపెట్టిన మంగళవారానికి మంగళవారం పోయింది. ఇవాళ బుధవారం. చూడండి ఎంత ఎత్తుందో కలుపు. కుప్పలు చూడండి ఎంత ఎంత ఎత్తుపడ్డాయి కుప్పలు, గడ్డి కుప్పలు చూడండి. ఉదయం వచ్చి తీసుకొని మళ్ళీ ఇప్పుడు నాలుగింటికి వచ్చి మొదలుపెట్టిన తీయటం. చూడండి కందిలో ఎట్ట ఉన్నాయి కుప్పలు. ఈ కంది వయసు రెండు నెలలండి. గడ్డిలో అవిసిపోయినట్టు పోయి అంత పెరగట్లేదు. కలుపు తీసిన కొద్ది చెట్లు అలాగ పడుతున్నాయి. చూడండి ఎంత ఎత్తుంది కలుపు. గడ్డి కుప్పలు చూడండి ఎట్ట పడ్డాయి. ఇవాళ ఉదయం తీసినండి ఆ గట్టి కాని చెట్టు. ఇప్పుడు ఇది తీస్తాను. నాలుగింటికి వచ్చి మొదలుపెట్టినండి కలుపు. చూడండి ఎట్టుందో. రేపు అయి రేపటితోటి అయిపోద్దండి కలుపు. ఇంత మామూలుగా పట్టలేదండి కలుపు. వారానికే ఇంత ఎత్తు పెరిగిందండి కలుపు వారంలోనే. చూడండి ఎంత పెట్టిందో కలుపు చూడండి ఎట్టుందో. నాలుగింటి కానీ చొయ్యలు మొదలు పెట్టినండి కలుపు. కలుపు కుప్పలు చూడండి ఎంత పడ్డాయి, ఎంత ఎత్తు పడ్డాయి. ఇప్పుడేనండి ఇది తీసింది. కలుపు కుప్పలు చూడండి. ఇవన్నీ కలుపు కుప్పలేనండి.